అందరికీ నమస్తే. మనం రకరకాలుగా పకోడీలు చేసుకుంటూ ఉంటాం కదండి. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. స్వీట్ కార్న్ పల్లీ పకోడీ చాలా క్రిస్పీగా సూపర్గా ఉంటుందండి. వర్షాకాలంలో మనం వర్షం పడుతున్నప్పుడు బజ్జీలు పకోడీలు తింటూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలాగా స్వీట్ కార్న్ పల్లీ పకోడీ ట్రై చేయండి. చాలా క్రిస్పీగా రుచిగా ఉంటుంది. స్వీట్ కార్న్ తీసుకొని ఇలాగా చేతోటి వలసకండి, ఇలాగ చాక్ తోటి కట్ చేసుకోండి. ఇలాగ చిన్న చిన్నగానే కట్ చేసుకోవాలి ఈ పకోడీకి. ఇలా చేసుకుంటేనే చాలా రుచిగా ఉంటుంది. ఇలా కట్ చేసి పెట్టుకోండి. తర్వాత ఒక గుప్పెడు పల్లీలు తీసుకున్నాను అండి నేను, పచ్చివి తీసుకోవాలి. తర్వాత 2 పచ్చిమిర్చి, ఒక అల్లం ముక్క పెద్దది, తర్వాత ఒక స్పూను జీలకర్ర. వీటిని కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోండి. మెత్తగా పట్టుకోవాల్సిన అవసరం లేదు. కచ్చపచ్చగా పట్టుకుంటే పల్లీలు కూడా మనం ఆయిల్లో వేసినప్పుడు మంచిగా రోస్ట్ అయ్యి పంటికి తగులుతూ ఉంటాయి, తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. తర్వాత కొత్తిమీర చిన్న చిన్న కట్ చేసి వేసుకోండి. తర్వాత సగం నిమ్మరసం వేస్తున్నాను నేను తీసుకున్న క్వాంటిటీకి. తర్వాత చీజ్ వేస్తున్నాను అండి. చీజ్ మీకు ఒకవేళ ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. తర్వాత 3 టేబుల్ స్పూన్ శనగపిండి, 2 టేబుల్ స్పూన్ బియ్యం పిండి, తర్వాత సరిపడంత సాల్ట్ ఇలాగ వేసేసుకొని మొత్తం కలిపేసుకోండి. కొంచెం గరం మసాలా ఒక స్పూన్ వేస్తున్నాను అండి నేను గరం మసాలా. తర్వాత పసుపు సగం స్పూన్ వేసేసుకొని ఇలాగ మంచిగా అంతా కలిసేలా కలిపేసుకోవాలి. చీజ్ ఒకవేళ మీ దగ్గర ఉంటే వేసుకోండి. చీజ్ వేసుకోవటం వల్ల చాలా రుచిగా ఉంటుందండి. ఒకవేళ లేకపోతే స్కిప్ చేయండి. ఇప్పుడు వాటర్ వేసి ఏం చేస్తలేనండి, మనకు స్వీట్ కార్న్లో కొంచెం చెమ్మ ఉంటుంది కదా, ఆ చెమ్మతోటి ఫస్ట్ కలుపుకోండి. వాటర్ వేయకండి. వాటర్ వేయకుండా ఫస్ట్ ఇలాగ కలిపేసుకోండి మొత్తం కలిసేలాగా. తర్వాత ఇప్పుడు కొంచెం లైట్గా చల్లుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకోకండి, కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా మనకి ఇలా చేతో ముద్ద అయితే సరిపోతుంది, అంతవరకు వాటర్ వేసుకోవాలి. చూడండి నేను చూపిస్తాను ఎంతవరకు వేసుకోవాలో. మనకి ఎక్కువ వాటర్ వేసుకోకండి, ముందే కొంచెం కొంచెం వేసుకోవాలి. చేత ఇలా అంటే మనకి ముద్ద కడితే సరిపోతుంది. ఇలాగ అయ్యే వరకు కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ పట్టాయండి నాకు వాటర్, కొంచెమే పట్టాయి. మీరు కావాలంటే ఇలాగనే ముద్దలాగా పకోడీ వేసుకోవచ్చండి, లేకపోతే కొంచెం డిఫరెంట్గా ఉంటుందని నేను స్టార్ లాగా చేసాను అండి. పిల్లలు ఇష్టంగా తింటారు కదా. చేతికి వాటర్ అప్లై చేసుకొని దీనికి కూడా వాటర్ అప్లై చేసాను అండి. మనకు బిస్కెట్ కట్టర్స్ ఉంటాయి కదా అవి, లేకపోతే మీరు మామూలుగా రెగ్యులర్గా చేతోటి ముద్దలాగా పకోడీలు మనం ఎలాగ వేసుకుంటామో అలాగా ఆయిల్లో వేసేసుకోవచ్చు డైరెక్ట్గా. అలా కాకుండా ఇలాగ స్టార్ లాగా వేస్తే పిల్లలు ఇష్టంగా తింటారని నేను ఇలా చేస్తున్నా అండి. ఒకవేళ ఉంటే స్టార్ యూజ్ చేసుకోండి. మన చేతికి నీళ్ళు అప్లై చేసుకొని అలాగే స్టార్ కూడా వాటర్ అప్లై చేశానండి. కింద పెట్టి చేస్తలేను, ఎందుకంటే కింద పెడితే సరిగా రాదండి నేల మీద పెట్టినప్పుడు. చేతితో అయితే మనకు సరి ఈజీగా మనం ఇలా పెట్టేసుకొని చేతితో తీసుకొని మనం ఆయిల్లో వేసుకోవచ్చు కదా, అందుకని నేను చేతితో వేస్తున్నాను. మనం కింద పెట్టి చేసామనుకోండి, మళ్ళీ మనం చేతితోటి తీసుకునేటప్పుడు షేప్ అవుట్ అవుతుంది. కాబట్టి ఇలాగ చేతి మీద చేసుకుంటేనే షేప్ అనేది కరెక్ట్గా నిలబడుతుంది. చూడండి నేను చూపించిన విధంగా పెట్టేసిన తర్వాత స్లోగా ఇట్లా తీస్తే మనకు బయటకు వచ్చేస్తుంది. చూడండి స్టార్ ఎంత మంచిగా వచ్చిందో. ఇప్పుడు మనం చేతితో అయితే ఈజీగా తీసి ఆయిల్లో వేసుకోవచ్చు.
ఇప్పుడు మంచిగా కాగే ఆయిల్లోకి ఇది వేసేసుకోండి. ఆయిల్ని బాగా హీట్ కావద్దండి, కొంచెం మీడియం హీట్ అయినప్పుడే వేసుకోవాలి. బాగా హీట్ అయితే పైన లేయర్ కాలుతుంది, లోపలంతా పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. చూడండి, సెకండ్ కూడా చూపిస్తున్నాను. మీ దగ్గర ఎవరన్నా స్టార్, మీ దగ్గర ఎవరి దగ్గర స్టార్ ఇలాగ ఉంటే కట్టరు చేసుకోండి, లేకపోతే నార్మల్ షేప్స్ మనం పకోడీ ఎలా చేసుకుంటామో అలా చేసుకోవచ్చు. ఇలాగ సెకండ్ది కూడా పెట్టేసి ప్రెస్ చేసేసుకొని తీసుకొని ఆయిల్లో వేసేసుకోవడమే. స్టార్ షేప్ అంటే పిల్లలు ఇష్టపడతారని స్టార్ లాగా చేస్తున్నా అండి. ఇప్పుడు దీన్ని కూడా ఆయిల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు రెండు మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీడియం హీట్లోనే వేయించుకోవాలి. ఆయిల్తో చేసేటప్పుడు జాగ్రత్త అండి, ఆయిల్ మీద పడే ఛాన్స్ ఉంటుంది కదా, స్లోగా నిదానంగా చేసుకోవాలి ఆయిల్ చేసేటప్పుడు. నేనైతే చాలా జాగ్రత్తగా ఉంటానండి. ఆయిల్ ఐటమ్స్ ఏమైనా చేసేటప్పుడు పిల్లల్ని అయితే అస్సలు కిచెన్లోకి రానివ్వను. పిల్లలు వచ్చారనుకోండి ఏదో ఒకటి గావరా వేస్తారు, ఆయిల్ కింద పడే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మన కిచెన్లో ఇలా నూనె వస్తువులు చేసినప్పుడు పిల్లల్ని కిచెన్లోకి రానివ్వకపోవడమే మంచిది. ఇలా గోల్డెన్ కలర్ రాగానే తీసి పెట్టేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా రెడీ అయిపోయాయో స్వీట్ కార్న్ పల్లీ పకోడీ. చాలా రుచిగా ఉన్నాయండి, క్రిస్పీ క్రిస్పీగా, అసలు వేడివేడిగా తింటే ఎంత బాగున్నాయంటే నార్మల్ పకోడీల కంటే ఇవి సూపర్గా ఉన్నాయండి. ఒకసారి ట్రై చేయండి ఇలాగా, అందరు ఇష్టపడతారు, ఇంట్లో వాళ్ళు ప్రతి ఒక్కరు ఇష్టపడతారు, అంత రుచిగా ఉంటాయి. దీంతోపాటు మనం పచ్చిమిర్చి కూడా ఆయిల్లో వేసుకొని నంచుకుంటే సూపర్గా ఉంటాయి. Thank you for watching.